కూటమి ప్రభుత్వం గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపే విషయం యూటర్న్ తీసుకుంది. గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోనే కలపాలి అంటూ రాజకీయ పార్టీలు నినాదాలతో హోరెత్తిస్తున్నారు. ఉద్యమాలకు సిద్ధమంటున్నారు. జిల్లాలో ప్రధాన పార్టీలుగా ఉన్న టీడీపీ, వైసీపీ పార్టీలు ఈ నినాదాలతో ముందుకు వెళ్తున్నాయి. సాక్షాత్తు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తనకు రాజకీయం శాశ్వతం కాదు, నన్ను ఎన్నుకున్న గూడూరు ప్రజలే శాశ్వతమని ప్రకటించారు. ఒక రకంగా ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేశారు. ఏం జరుగుతోంది గూడూరులో? Watch the story.
Gudur Nellore జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాం తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
తప్పనిసరిగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గూడూరుని మళ్ళీ నెల్లూరులో చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎందరో రాజకీయ ఉద్దండులకు జన్మనిచ్చిన నియోజకవర్గం గూడూరు. దివంగత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి ఇలా ఎందరో గూడూరు నియోజకవర్గం నుంచి రాష్ట్ర, కేంద్ర స్థాయిలో చక్రం తిప్పిన వారే. అలాంటి గూడూరు నియోజకవర్గంలో అంశం ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో చర్చ సాగుతోంది. దశాబ్దాలుగా నెల్లూరు జిల్లాలో కొనసాగిన గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపటం నియోజకవర్గ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో తిరిగి గూడూరును నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలన్న డిమాండ్ ఊపందుకుంది. వైకాపా ప్రభుత్వ హయాంలో ఇందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. అదే సమయంలో ఎన్నికలు రావడంతో కూటమి నేతలు నియోజకవర్గ అంశాన్ని క్యాష్ చేసుకునేందుకు హామీలు గుప్పించారు. తాము అధికారంలోకి వస్తే గూడూరును తిరిగి నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తామని హామీలు సైతం ఇచ్చారు. 2022 ఏప్రిల్ నెలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదాలో గూడూరుకు వచ్చారు. ఆయన జన్మదినం రోజు ఏర్పాటు చేసిన మహిళా సభలో మాట్లాడారు. ప్రజల ఆకాంక్షను అప్పటి మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు. దీనికి స్పందించిన చంద్రబాబు తాము అధికారంలోకి వస్తే గూడూరు నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరులో కలిపే బాధ్యత తాము తీసుకుంటామని హామీ ఇచ్చారు.
గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాం తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది.
దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అదే సమయంలో యువగళం పేరుతో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రతిపక్ష హోదాలో కూడా గూడూరు నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారు.
తప్పనిసరిగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గూడూరుని మళ్ళీ నెల్లూరులో చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇటీవల కాలం వరకు ఆ హామీ నెరవేరిందని ప్రచారం సాగింది. స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గూడూరు నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరులో కలిపినందుకు మీకు ధన్యవాదాలు అంటూ మీడియా సమావేశంలో ప్రశంసలు, చంద్రబాబుతో పాటు లోకేష్కు కృతజ్ఞతలు కూడా చెప్పేశారు. ఇంతలో సీన్ రివర్స్ అయింది. కారణమేంటో తెలియదు కానీ గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలోనే కొనసాగించేలా నిర్ణయం తీసుకున్నారు. 3 ఏళ్ల పాటు గూడూరు నియోజకవర్గం తిరిగి నెల్లూరు జిల్లాలో కలుస్తుందని ఆకాంక్షించిన ప్రజలు ఆగ్రహానికి గురవుతున్నారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కూడా ప్రజల పక్షానే ఉన్నట్లు స్పష్టం చేశారు. గూడూరును తిరిగి నెల్లూరులో కలపకపోతే రాజకీయాల్లో నుంచి విరమించుకుంటా అని ఏకంగా కోటలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో తన మనోగతాన్ని వెల్లడించారు. ఎప్పుడూ ప్రజల పక్షానే ఉంటానని, రాజకీయాలు శాశ్వతం కాదని చెప్పుకొచ్చారు.
ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. నా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను మాటిస్తున్నా. ఇది పొలిటికల్ చేయట్లేదు, ఇది పొలిటికల్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందువల్లంటే నా ప్రజల అభిష్టం, మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. కానీ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా, దాంట్లో ఏమీ రెండో మాట లేదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా.
దీంతో గూడూరు నియోజకవర్గం అంశం పొలిటికల్ టర్న్ తీసుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే వ్యాఖ్యలతో అధికార పక్షం కూడా ఉలిక్కిపడింది. ఈ అంశంపై కూటమి నేతలు కూడా స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు పరోక్షంగా మద్దతు తెలిపారు. అధికారంలో ఉన్నాం కనుక తాము నోరు విప్పలేమని, పోరాటానికి పరోక్షంగా సహకరిస్తామని ప్రతిపక్షానికి కూడా సమాచారం అందించారట. ఉద్యోగ, ఉపాధ్యాయ, రైతు సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఇలా అందరూ పోరుబాట పట్టాలని పిలుపునిస్తున్నారు. ఈ క్రమంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గూడూరు నియోజకవర్గ అంశంపై మాట్లాడిన మరుసటి రోజే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కూడా స్పందించారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉండాలని చెప్పుకొచ్చారు. పదవులు వస్తాయి పోతాయి, నియోజకవర్గం శాశ్వతం. అటువంటి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల కోసం పోరాడాలి అంటూ సూచించారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను విస్మరించడంపై విమర్శలు గుప్పించారు. తన సామాజిక వర్గానికి చెందిన ఓ నేత స్వలాభం కోసం గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలోనే కొనసాగించేలా నిర్ణయం జరిగిందంటూ ఆరోపించారు.
ఆయన ఎవరో వచ్చి మీ దగ్గర కూర్చొని గూడూరుని తిరుపతిలోనే ఉంచమంటే మీ వాళ్ళు అతను ఎట్లా చేస్తావు నువ్వు?
కనీసం ఆ ముఖ్యమంత్రి కుర్చీ కోసమైనా నువ్వు విలువ ఇవ్వాలి కదా, గౌరవం ఇవ్వాలి కదా, నువ్వు చెప్పిన మాట కన్నా నువ్వు నిలబడాలి కదా గూడూరులో. అంటే కమ్మోళ్ళు వచ్చి నీకు చెప్తే ఆపేస్తావా నువ్వు గూడూరుని? అంటే ఓట్లేసిన ప్రజలంతా అమాయకులు, అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఏమనుకుంటున్నావు నువ్వు? అతను ఓట్లేస్తే నిన్ను నమ్మి గెలిచాడు అతను సునీల్ కుమార్. ఈరోజు అతని పరిస్థితి ఏంది నియోజకవర్గంలో? ఏమైపోవాలి అతను? నువ్వు చేసిన దానికి సంబరాలు చేసుకున్నారు, గూడూరు అయిపోతుంది, నెల్లూరులో కలిపేస్తున్నారు అనని మీటింగులు పెట్టుకున్నారు, ఎమ్మెల్యే గారిని అభినందించారు. తీరా చూస్తే నిరాశపరిచేశాడు. సునీల్కైతే చెప్తా ఉన్నా, సునీల్ పదవులు శాశ్వతం కాదు, అదృష్టం ఉండింది గెలిచావు, ఈవీఎంలతో గెలిచావో ఇంకొక దాంతో గెలిచావో, నేనైతే అంటున్నా ప్రజల కోసం పోరాడు, గూడూరు నియోజకవర్గం కోసం పోరాడు. చిన్న వయసులో రెండవ దఫా ఎమ్మెల్యే అయినావు నువ్వు అక్కడ. అందువల్ల మనకు ఈ పదవులు శాశ్వతం కాదు, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ప్రజలు ఆశీర్వదిస్తే పదవులు వస్తుంటాయి. మాట అనేది ఒకటి నిలబడాలి. ఆ మాట మీద నిలబడ్డప్పుడే జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ఆయా నియోజకవర్గాల్లో. అంతే తప్ప చంద్రబాబు నాయుడు లాగా మనం కూడా నాటకాలు ఆడతా డ్రామాలు ఆడతా ఏముందిలే మనం ఎమ్మెల్యే అయిపోయినాము, గూడూరుని తీసుకోపోయి నెల్లూరులో కలపకపోతే ఏముందిలే మనం హ్యాపీగా ఉండాము అని మాత్రం దయచేసి అనుకోబాకు.
ఇటు అధికార పార్టీ ఎమ్మెల్యే, అటు ప్రతిపక్ష నేత మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలతో గూడూరు నియోజకవర్గ అంశం హాట్ టాపిక్ గా మారింది. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ఓ అడుగు ముందుకేసి ఏకంగా గూడూరులో ఆమరణ నిరాహార దీక్ష చేపడతారని చెప్పడంతో అధికార పార్టీ ఇరుకున పడేలా కనిపిస్తోంది.
నేను గూడూరులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటాను, గూడూరుని నెల్లూరులో కలపాలి, నేను కూర్చుంటాను, ప్రజలందరూ కూడా ముందుకు వస్తారు. చంద్రబాబు నాయుడు మెడలు వంచి గూడూరు నెల్లూరులో కలిపేదాకా వదిలిపెట్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా పోరాటాలు చేస్తాం.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గూడూరుని నెల్లూరులో కలపాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో చంద్రబాబు, లోకేష్ ఇచ్చిన హామీ ప్రకారం గూడూరు నెల్లూరు జిల్లాలోకి తీసుకువచ్చి హామీ నిలబెట్టుకోవాలని కోరారు.
ఎన్నికలకు ముందు కందుకూరు నియోజకవర్గాన్ని పంపించేస్తాను, గూడూరు నియోజకవర్గాన్ని తీసుకొస్తానని కందుకూరు నియోజకవర్గాన్ని మాత్రం ఒంగోలు కలిపారు. గూడూరు నియోజకవర్గం మీద మీరు ఎందుకు సవతి ప్రేమ చూపించి ఆ రోజు మాట్లాడేసి వెళ్ళిపోయి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరలా మనం నెల్లూరులో కలుస్తామని చెప్పి ఓట్లు వేయించుకుని, ఒక ముఖ్యమంత్రిగా నేను వస్తే మిమ్మల్ని నెల్లూరులో కలుపుతానని నువ్వు ఇచ్చినటువంటి మాట ఈరోజు కట్టుబడి ఉన్నావా? ఆ మాట మర్చిపోయావా? ఆ మాటను ఉల్లంఘించడం లేదా? ఇచ్చినటువంటి హామీని మరొకసారి గూడూరు ప్రజలకు మోసం చేస్తున్నావు అనేటువంటి దాని మీద స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి దీని విషయంలో ఇప్పటికే గూడూరుకు సంబంధించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి మేరిగ మురళి గారు స్పందించారు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలి అనేటువంటి వాళ్ళ ఆలోచనని స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానంతో మాట్లాడతాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా ఉల్లంఘిస్తున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు నిద్ర లేస్తే ప్రజలను మభ్యపెట్టడం, మోసగించడం, ద్రోహం చేయడం తప్ప మరొకటి పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు ఆయన ఏదైతే మాటలు మాట్లాడాడో వాటికి భిన్నంగా వ్యవహరిస్తూ ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేశారు.
గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపాలంటూ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మంత్రివర్గ సబ్ కమిటీకి ఓ లేఖను రాశారు. గూడూరుకు నెల్లూరుతో ఎన్నో ఏళ్ల బంధం ఉందని ఆ లేఖలో పేర్కొన్నారు. గూడూరు నియోజకవర్గ అంశంపై పోరాడే రెండు పార్టీల్లో మైలేజీ ఏ పార్టీకి దక్కుతుందో వేచి చూడాల్సిందే.